పెనుగంచిప్రోలు గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా గుడిమెట్ల శంకర్ గారు. పెనుగంచిప్రోలు పట్టణంలో పార్టీకి పూర్వ వైభవం తీసుకుని రావాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పడి లేచిన కెరటంలా పైకి లేస్తుంది. నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు. పెనుగంచిప్రోలు గ్రామంలో మండల పార్టీ అధ్యక్షులు పొన్నం కోటేశ్వరరావు గారి అధ్యక్షతన ఏర్పాటు చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం మరియు గ్రామ కమిటీ సమావేశంలో పాల్గొన్న నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి తన్నీరు నాగేశ్వరరావు గారు. పెనుగంచిప్రోలు గ్రామ పార్టీ అధ్యక్షులు గుడిమెట్ల శంకర్ గారిని గ్రామ నాయకుల సమక్షంలో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా తన్నీరు నాగేశ్వరరావు మాట్లాడుతూ, ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉండాలి, మీరంతా సమర్థులని భావించి ఈ బాధ్యతలు అప్పగించడం జరిగింది. మీరు పార్టీ నిర్మాణంపై దృష్టి పెట్టాలి. జిల్లా స్థాయి నుంచి గ్రామ స్థాయిలో ఉన్న బూత్ కమిటీల వరకు ప్రత్యేక దృష్టి పెట్టాలి అని జగన్ గారు ఆదేశాలు జారీ చేశారు. మరి రాష్ట్రంలో వ్యతిరేక పాలన మొదలైంది. ప్రజలు త్వరలో తిరగబడే టైం వస్తుంది. మీ పనితీరు ఆధారంగా మీకు మంచి పదవులు వస్తాయి. తప్పకుండా మనం అధికారంలోకి వస్తాం, అందులో ఎలాంటి సందేహమూ లేదు. ఈ ప్రభుత్వం తిరిగి అధికారంలోకి వచ్చే అవకాశం లేదు. కార్యకర్తలకు ఖచ్చితంగా మంచి అవకాశం ఉంటుంది. పార్టీలో కష్టపడి ప్రతి ఒక్క కార్యకర్తను గొప్ప స్థానంలో కూర్చోబెడతాం. ఈసారి కార్యకర్తలకు మొదటి ప్రాధాన్యత. చంద్రబాబులా అబద్ధాలు చెప్పలేం. ప్రజలకు హామీలు ఇస్తే ఖచ్చితంగా నెరవేరుస్తాం. ఆ నమ్మకం ప్రజలకు ఉన్నది. కార్యకర్తలలో ఇప్పటికే మంచి చైతన్యం వచ్చింది. కేడర్ ధైర్యంగా నిలబడింది. రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వస్తున్నా జనాలు తండోపతండాలుగా వస్తున్నారంటే ప్రజల్లో ఉన్న అభిమానం, ఆదరణ అక్కడే అర్థమవుతుంది. రాష్ట్రంలో అరాచక పాలన వివిధ రూపాల్లో కళ్ళ ఎదుట కనపడుతోంది. చంద్రబాబు పరిపాలన పట్ల ప్రజలలో తీవ్రమైన ఆగ్రహం ఉంది. రాజకీయాలతో సంబంధం లేని వారిని కూడా కక్షలకు గురి చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎంపీపీ సంఘాల అధ్యక్షులు మార్కపూడి గాంధీ, జడ్పీటీసీ సభ్యులు ఊట్ల నాగమణి, రాష్ట్ర బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి బత్తుల రామారావు, జిల్లా ప్రధాన కార్యదర్శి చెల్లా వైకుంఠరావు, జిల్లా ఉపాధ్యక్షులు కొత్తపల్లి పెంటయ్య, ఎంపీటీసీ చాట్ల సునీత, నియోజకవర్గ వాణిజ్య విభాగ అధ్యక్షులు డేరంగుల శ్రీను, నియోజకవర్గ కార్మిక విభాగ అధ్యక్షులు మెండెం రామారావు, రాష్ట్ర మాజీ పూసల కార్పొరేషన్ డైరెక్టర్ చేని కుమారి, మాజీ market yard director Tammisetti Somaiah, sarpanch Papineni Venkateswarlu, Anigandlapadu గ్రామ అధ్యక్షులు యానాల సురేష్ తదితరులు నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.